Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినటి నుంచి డైవర్షన్ను ప్రధాన అస్త్రంగా మార్చుకుంటోంది. ప్రజల దృష్టిని మళ్లించడమే లక్ష్యంగా సాగుతోంది. ఏదైనా ఒక సమస్య వెలుగులోకి రాగానే దాని నుంచి అందరి దృష్టి మరొక విషయం వైపు మళ్లించాలి అని తహతహలాడుతుంది. ఆ క్రమంలోనే ఆరంభం నుంచి అనేక అనేక అంశాలు మనం ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. తాజాగా విశాఖపట్నంలో భారీగా గోమాంసం బట్టబయలైంది. సుమారుగా 1,80,000 కిలోల గోమాంసం నిల్వలు అధికారికంగా పట్టుబడ్డాయి. పైగా అది అధికార పార్టీ నాయకుడిదే కావడంతో వివాదం ముదిరేలా కనిపించింది. బాపట్లకు చెందిన ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు గుప్తా ఈ మొత్తం గోమాంసాన్ని ఎగుమతి చేస్తున్నారు అన్నట్టుగా అధికారికంగా ధృవీకరించారు. దాంతో ఈ బండారం బయటికి వెళితే పబ్లిక్లో తప్పుడు సంకేతాలు ఇస్తుంది అనే ఆందోళన సర్కారు పెద్దల్లో కనిపించింది. సో విషయాన్ని పక్కదారి పట్టించే ఉద్దేశంతో తాజాగా ttd కల్తీ నెయ్యి వ్యవహారాన్ని ఒక్కసారిగా వేగం పెంచినట్టుగా కనిపిస్తోంది. నిజానికి ఈ కల్తీ నెయ్యి చుట్టూ సాగుతున్న రచ్చ ఏడాదిన్నర క్రితమే మొదలైంది. ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన 100వ రోజునాడే Chandrababu నాయుడు స్వయంగా Tirumala tirupati దేవస్థానంలో ఉపయోగించే నెయ్యిలో ఆవు కొవ్వు, పంది కొవ్వు కలిపేశారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. జంతు కళేబారాలు కలిపేశారంటూ pawan kalyan నానా హంగామా చేశారు. తానొక అనాపాలజెటిక్ సనాతనంటూ ప్రాయశ్చిత్త దీక్షకు దిగారు. గుడి మెట్లు శుభ్రం చేసే పనికి పూనుకున్నారు. ఒకటి కాదు, చాలా చాలా వ్యవహారం నడిపించారు. తీరా ఎప్పటి వరకు ఆ మొత్తం ఎపిసోడ్లో కల్తీ నెయ్యిలో కెమికల్స్ కలిపారు, పామాయిల్ కలిపారు, వనస్పతి కలిపారు అంటూ సిట్ నిర్ధారిస్తుందే తప్ప ఎక్కడా ఆవు కొవ్వు, పంది కొవ్వు కలిపిన దాఖలాలను కన్ఫర్మ్ చేసిన ఆనవాళ్లు లేవు. పైగా బోలేబాబా లాంటి సంస్థల్ని 2022లోనే ttd ఆనాడే బ్లాక్ చేస్తే ఇప్పటి వరకు సరఫరా చేసినట్టుగా చిత్రీకరించే ప్రయత్నానికి పూనుకుంటున్నారు. తద్వారా వైజాగ్లో పట్టుబడిన బీఫ్ బండారం బయటకు రాకుండా Tirumala tirupati దేవస్థానం ఎపిసోడ్ని మరోసారి తెర మీదకు తెచ్చారా అన్న ప్రశ్న బలపడుతోంది. నిజానికి Tirumala tirupati దేవస్థానం వ్యవహారంలో రాజకీయ ప్రమేయం ఉండకూడదు అంటూ సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని చాలా తీవ్రంగా హెచ్చరించింది. అయినా ప్రభుత్వ పెద్దలు మాత్రం అవసరమైన ప్రతిసారి వ్యవహారాన్ని Tirumala చుట్టూ తిప్పి కథ అటు మళ్లించే ఉద్దేశంతో ఉన్నట్టుగా భావించాల్సి ఉంటుంది.
నిన్న మొన్నటి వరకు ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరొక సిట్టు పేరుతో లిక్కర్ స్కామ్ చుట్టూ నానా రచ్చ చేసింది. 3500 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, అక్రమాలకు ఆధారాలు ఉన్నాయని పలువురిని అరెస్టులు కూడా చేసింది. కొంతమంది బెయిల్ మీద బయటకు వచ్చారు, ఇంకా అనేక మంది రిమాండ్లోనే ఉన్నారు. కానీ ఇప్పుడు సిట్ దర్యాప్తు దాదాపుగా నీరు గారిపోయినట్టు భావించాల్సి ఉంటుంది. లిక్కర్ స్కామ్ కేసులో దర్యాప్తు తుస్సుమంటుంది కాబట్టి ఇప్పుడు సిట్టు అటువైపు దృష్టి మళ్లించిందా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఏవైనా ఆంధ్రప్రదేశ్లో అసలు విషయాల కన్నా కొసరు విషయాలకే ప్రాధాన్యత ఇస్తూ ప్రజలందరి దృష్టి మళ్లించవచ్చు అనే ఆలోచనలో Chandrababu ప్రభుత్వం చాలా చాలా తీవ్రంగా కృషి చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది ఎంత మేరకు సాధ్యం? ఎల్లకాలం నడుస్తుందా? ఎంత మేరకు ఇలాంటి ప్రయత్నాల్లో ప్రభుత్వం సక్సెస్ అవుతుంది? ఒక్కసారంటే ప్రజల దృష్టి మళ్లించవచ్చు, ఇంకోసారి ప్రజలు ఓహో అనుకోవచ్చు, 2-3 సార్లు ఏమో అనే అనుమానం కలగవచ్చు. కానీ ప్రతిసారి ఇదే డైవర్షన్ పాలిటిక్స్ని ప్రభుత్వం అనుసరిస్తే పబ్లిక్ దాన్ని గుర్తించక మానరు. అసలు సమస్యల్ని పక్కదారి పట్టించే ప్రయత్నాల్ని సామాన్యులు సైతం అంగీకరించరు. అది చివరికి ప్రభుత్వానికే తల బొప్పి కొట్టే ప్రమాదం ఉంటుంది. ఇప్పటికే రాష్ట్రంలో ఎమ్మెల్యేలంతా అద్దులు మీరేశారని, అడ్డగోలు దందా సాగిస్తున్నారని, పర్సనల్ వ్యవహారాల్లోనూ ఏలెట్టి యథేచ్ఛగా చెలరేగిపోతున్నారని నేరుగా క్యాబినెట్లోనే చర్చిస్తున్నారు. మరి ఇలాంటి తరుణంలో అసలు సమస్యలు పరిష్కరించుకోకుండా ప్రతిపక్షాన్ని ఇరకాటంలో పెట్టేద్దాం, ప్రజల దృష్టి మళ్లించేద్దాం అని ప్రభుత్వం ఆలోచిస్తే అది చివరికి అసలుకే అసలు పెట్టే సమస్యగా అవుతుందన్నది పాలకులు అర్థం చేసుకోవాలి.